Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రజెంట్ మనతో ఉన్నారు పొలిటికల్ లీడర్ Surya Devara Latha గారు. మేడం నమస్తే. మేడం మేడం, పేర్ని నాని గారి విషయానికి వచ్చినట్లయితే మీరు చూస్తున్నారు, పేర్ని నాని గారి గోడౌన్లో ఏదైతే ఒక ఎక్సెస్ స్టార్టింగ్లో ఏదంటే 3000 టన్నులని ప్రకటించారు.
నమస్తే.
సో దాన్ని ఇంకా తవ్వి చూస్తే ఏదైతే 7000 టన్స్ అనేది, 7000 చేంజ్ టన్స్ అనేది బయటపడడం జరిగింది. దీన్నే పేర్ని నాని గారిని ప్రశ్నిస్తే పేర్ని నాని గారు సో ఎంతైతే చెప్పండి అంత నేను పే చేస్తాను అన్నట్టుగానే పేర్ని నాని గారు ముందుకు రావడం జరిగింది. సో ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే పేర్ని నాని గారు ఇంకో మాట అన్నారు, నా మీద ఇలాంటి ఆరోపణలు వేస్తున్నారు కాబట్టి ఆరోపణలు నేను తట్టుకోలేను, అందుకే మీరు ఎంత చెప్తే అంత, ఎంత చెప్తే అంత కాదు నేను పే చేస్తాను. అంతకుముందు 1 కోటి రూపాయలు డీడీ ఫస్ట్ ఇచ్చారు, దాని తర్వాత 70 లక్షలు డీడీ ఒకటి ఇచ్చారు, 2 డీడీలు ఇచ్చారు. ఇంకేదైనా ఉంటే నేను పే చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని పేర్ని నాని గారు చెప్పడం జరిగింది. సో ఇక్కడ పేర్ని నాని గారు ఇక్కడ ఏం తప్పు చేయలేదు కాబట్టి అది డబ్బులు పే చేస్తున్నారని మీరు భావిస్తున్నారా?
ఇక్కడ పేర్ని నాని గారు ఏంటంటే అధికారం వాళ్ళకి, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడేవాళ్ళు. అధికారం కోల్పోయిన తర్వాత పేర్ని నానిలో ఈ రకమైన చేంజ్ వచ్చిందా అనేది ప్రజల్లో అందరిలో కూడా ఒక ఆలోచన. అంటే వాళ్ళకి అధికారం ఉన్నప్పుడు ఏం చేసినా చెల్లిపోతుంది. ఎంత అంటే అప్పుడైంటే అసలు లెక్కే బయట తెలిసేది కాదు. ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి అది 3000 అని చెప్పి వీళ్ళు చెప్పుకున్నా అది 7000 ఉందనేది బయట రావటం జరిగింది. లేకుంటే అది కూడా బయట వచ్చేది కాదు కదా, అసలు తెలిసేదే కాదు కదా. గతంలో ఇంకే రకంగా వీళ్ళు చేశారనేది మనం ఒక్కసారి ఐడియాకి వస్తే, ఈ గతంలో వీళ్ళు ఎన్ని రకాల ఇవి చేశారు, స్కాములు చేశారు. మనకు ఒకటి ఎగ్జాంపుల్ బయట వచ్చింది, అది కూడా పేర్ని నాని గారు చేసిన విషయాలు. ఆ విధంగా ఇది ఈ రోజు అంటే దొంగతనం దొంగతనం చేస్తాడు. ఒక ఇంట్లో వెళ్ళాడు, తాళాలు పగలగొట్టాడు, దొంగతనం చేసుకొచ్చాడు, ఇంట్లో పెట్టుకున్నాడు, దొరికిపోయాడు. దొరికిపోయిన తర్వాత నా తప్పైపోయింది, నేను ఇచ్చేస్తాను, నన్ను వదిలేసేయండి, నేను దానికి ఎంత ఫైన్ కట్టేస్తానంటే వదిలేస్తారా?
లేదు
లేదు కదా. ఇప్పుడు అదే లాంటి వ్యక్తే కదా ఆయన. అంటే ఇక్కడ ఒక పొలిటీషియన్, అక్కడైతే సాధారణ వ్యక్తి, అంతే కదా.
అవును.
సో ఇక్కడ పెద్ద దొంగలు, అక్కడ చిన్న దొంగలా?
మేడం ఇక్కడ ఇదే పేర్ని నాని గారు ఆ గోడౌన్ కి ఏదైతే మేము ఎవరో లీజ్కి ఇచ్చారన్నట్టుగానే చెప్తున్నారు. పేర్ని నాని గారు ఏదైతే అక్కడ వాళ్ళ ల్యాండ్ ఉందో అక్కడ మా వైఫ్ పేరు మీద ఉన్నది, అదైతే వాస్తవం, కానీ అదైతే నేను లీజ్కి ఇచ్చాను అన్నట్టుగానే ఇలా టిల్ట్ చేశారు.
అంటే దొరికిపోయాక ఏ రకంగా ఇప్పుడు నువ్వు లీజ్కి ఇచ్చిన దానికి నువ్వు ఎందుకు ఫైన్ కడతానంటావు?
ఓకే,
లీజ్కి ఇచ్చానని అన్నావు, లీజ్కి ఇచ్చిన దానికి ఫైన్ ఎందుకు కడతావు?
ఓకే,
మళ్ళీ నా భార్య మీద ఉందనేది మళ్ళీ ఎందుకు టాపిక్ వస్తుంది? నీ భార్య మీద ఇప్పుడు ల్యాండ్ ఉండొచ్చు, దానికి ఎందుకు నువ్వు భయపడుతున్నావు? సో మళ్ళీ అక్కడ కూడా ఏం చెప్తున్నారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళ జోలికి వెళ్ళొద్దండి తప్పు అని అన్నారు అని అన్నారు. అంటే ఆయన సంస్కారం అక్కడ తెలుస్తుంది. అదే నీ ప్రభుత్వం ఉండుంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి తనడైన జగన్మోహన్ రెడ్డి ఆ ప్లేస్ లో ఉంటే ఏం చేసేవాడు? దొరికిందే ఛాన్స్ అనేసి ఈ పాటికి ఆవిడ జైల్లో కూర్చోబెట్టేవాడు.
కానీ ఇక్కడ ఉన్నది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే తెలియకో తెలుసో ఆవిడకి సంబంధం లేదు, అది ల్యాండ్ ఓనర్ అవ్వుండొచ్చు, వాళ్ళ భర్త ఏం చేస్తున్నాడు అనేది ఆమెకి తెలియదు.
అవును,
అక్కడ ఏ రకమైన దుర్మార్గాలు జరుగుతున్నాయి, ఎలాంటి స్కాములు చేపిస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది ఆవిడకి ఐడియా ఉండకపోవచ్చు. సో అందు మాత్రాన ఆవిడ అరెస్ట్ చేయటం కరెక్ట్ కాదు. అక్కడ చేసిన తప్పు ఎవరు చేశారు? పేర్ని నాని చేశాడు. ఆయన చేసినప్పుడు ఆయనే కదా అరెస్ట్ చేయాలి.
అవును.
సో అదే అక్కడ మాట్లాడారు. సో కక్ష ఉంది కదా అని చెప్పేసి అతను చేసిన తప్పుకి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తీసుకొచ్చి మహిళల్ని తీసుకొచ్చి ఇబ్బంది పెట్టకూడదు, సో అది కరెక్ట్ పద్ధతి కాదు అనే ఒక ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు విరోధి అయినా సరే క్షమించే గుణం, అంటే న్యాయం ఎటుంది, ఎట్లా చేయాలి అని ఆలోచించే గుణం ఆయనకు అంత ఉన్నతమైన సంస్కారవంతులు ఆయన.
అవును.
సో ఈ దుర్మార్గులు ఏం చేశారు? కేసులు అసలు అక్రమ ఏమీ జరగకపోయినా పర్లేదు, ఎలాంటివి జరగకుండా ఉన్నా కూడా, ఎలాంటి కేసు లేకపోయినా, ఎఫ్ఐఆర్లో పేరు లేకపోయినా, ఛార్జ్ షీట్లో పేరు లేకపోయినా అరెస్ట్ చేసేస్తారు కదా. చూసాం కదా ఎగ్జాంపుల్, మనం నారా చంద్రబాబు నాయుడు గారిని చేసిన ఎగ్జాంపుల్ మనకు కనపడుతుంది కదా. సరే, ఆయన అరెస్ట్ చేసిన తర్వాత కూడా ఎన్ని రకాలు అన్నారు? భువనేశ్వరి గారిని అరెస్ట్ చేసేస్తారు, బ్రహ్మణి గారిని అరెస్ట్ చేసేస్తారని రోజుకొక న్యూస్, లోకేష్ గారిని అరెస్ట్ చేస్తారని. అంటే కుటుంబ సభ్యులను కూడా అరెస్ట్ చేసేస్తారా? అంటే ఒక నెల రోజులు ఏ రకమైన మనం మీడియాలో ఛానల్స్లో మనం ఎన్ని రకాలుగా విన్నాం లేడీస్ మీద కూడా. అంటే వాళ్ళని భయపెట్టడం, ఇంట్లో నుంచి బయట రాకుండా ఉండేటట్టు, అంటే బాబు గారిని గురించి ఎవరైనా ఆయనకి అన్ని జరిగింది అన్యాయము అని నోరు తెరిచి చెప్పిన వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టాయి. ఈవెన్ హైదరాబాద్ వరకు వచ్చి కూడా కేసులు పెట్టించారు కదా.
అవును, నారాయణ గారిని అరెస్ట్ చేశారు.
అదెందుకు ఇక్కడ ఆయన కోసం సింపతితో జరిగిన అన్యాయం అని చెప్పినప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు బయట వచ్చి స్వచ్ఛందంగా చెప్పినప్పుడు మహిళల్ని కూడా చూడకుండా ఎంతమంది మీద కేసులు పెట్టించారు. అంటే అప్పుడు ప్రభుత్వం ఇక్కడ మీకు కోఆపరేట్ చేసిందని తెలంగాణలో కూడా ఇక్కడ కూడా కేసులు పెట్టించారు కదా. అంటే వాళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి ఒకటి మహిళలు అని చెప్పి గుర్తొస్తుంది, అన్ని గుర్తొస్తాయి. ఇంకా అవతలాల మీదకి వచ్చినప్పుడు తెలియదా? అదే కదా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కూడా అన్నది, దివాకర్ ట్రావెల్స్ గురించి, జేసీ ట్రావెల్స్ గురించి వాళ్ళు ఆ రోజు కేసు వాళ్ళ ఇంట్లో మహిళల మీద పెట్టారు కదా.
ఇదే పేర్ని నాని గారు పెట్టారు,
ఇదే పేర్ని నాని గారే పెట్టారు కదా. సో అందుకే కదా ఈ రోజు ఆయన కూడా మాట్లాడుతున్నాడు. అంటే వీళ్ళ విషయానికి వచ్చేటప్పటికి చాలా నీతిమంతుల్లాగా ఈ రోజు మాట్లాడుతుంటే ప్రెస్ ముందు కూర్చొని మనకు వీళ్ళంటే వీళ్ళు ఇంత మంచాలు ఎప్పుడైపోయారు అనేది మనమే ఒకసారి గిల్లి చూసుకోవాలి.
మంచోళ్ళయ్యా
అంటే వాళ్ళ మాటలు సంస్కారవంతమైన మాటలు. మనం ఇన్ని రోజులు మనం విన్న మాటలేంటి? ఇలాంటి మాటలు వినటం అనేది నిజంగానే ఎక్కడున్నాం మనం అనుకోవాలి.
ఓకే,
అలాంటి మాటలు ఇప్పుడు మన వాళ్ళ నోట్లో నుంచి అచ్చమైన తెలుగు భాష అనేది ఇప్పుడు బయట వస్తుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.